Hi all, Anil Nair here. ఒక ఇంపార్టెంట్ మోడల్ని నేను ఈ వీడియో ద్వారా డిస్కస్ చేస్తున్నాను. One by x plus one by y equal to one by twelve. ఎప్పుడైతే మీకు క్వశ్చన్లు ఈ ఫామ్లో కనబడ్డాయో, అంటే ఏ ఫామ్లో ఉంది, a by x plus b by y equal to one by c ఫామ్లో మీకు కనబడిందో, దీన్ని మనం ఇలా రాసుకోవచ్చు. ఎలా రాసుకోవచ్చు? X minus a into c, y minus b into c is equal to a into b into c square. A into b into c square. A B C whole square కాదు, a into b into only సికి మాత్రమే పవర్ టూ ఉంది. అలా రాసుకుంటే ఎక్స్ మైనస్ ఒకటి ఇంటూ పన్నెండు, వై మైనస్ ఒకటి ఇంటూ పన్నెండు is equal to a into b into c square. ఇదేమో one forty four. One forty ఫోర్ని మనము two power four into three స్క్వేర్గా రాసుకోవచ్చు. ప్రధాన సంఖ్యల పవర్లుగా రాసుకున్నాను. నవ్వు ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ప్రధాన సంఖ్యల పవర్లుగా రాసుకుంటే ఒక కాన్సెప్ట్ ఇక్కడ ఎగ్జాంపుల్ ద్వారా చెప్తున్నాను. అదే ఇది సిక్స్ ఉందనుకోండి, వన్ ఇంటూ సిక్స్ కావచ్చు, టూ ఇంటూ త్రీ కావచ్చు, త్రీ ఇంటూ టూ కావచ్చు, సిక్స్ ఇంటూ వన్ కావచ్చు. అదే నూట నలభై నాలుగు బదులు సిక్స్ ఉంటాయి, minus one into minus six కావచ్చు, minus two into minus three కావచ్చు, minus six into minus one కావచ్చు. సిక్స్ ఉంటే సిక్స్ ఉంటే టూ ఇంటూ త్రీ ఎన్ని కారణాంకాలు ఉన్నాయి? Two two jar four. Four positive వచ్చింది, ఫోర్ నెగటివ్ ఇంటూ నెగటివ్ వచ్చింది. అంటే ఆన్సర్ ఏమవుతుంది? కారణాంకాలు ఇంటూ టూ అవుతుంది. ఎందుకు? Plus into plus plus, minus into minus plus. దీనికి కారణాంకాలు ఏంటి? ఐదు మూళ్ళ పదిహేను, పదిహేను పాజిటివ్ ఇంటూ పాజిటివ్, పదిహేను నెగటివ్ ఇంటూ నెగటివ్. మొత్తం ఎన్ని వచ్చాయి? ముప్పై. ముప్పైలో ఒక కేసు తీసేస్తున్నాను. ఎందుకు సార్ ఆ కేసు అంటే, ఒక కేసు ఉంది మైనస్ పన్నెండు ఇంటూ మైనస్ పన్నెండు. ఎక్స్ మైనస్ పన్నెండు మైనస్ పన్నెండు అయిందనుకోండి, ఎక్స్ వాల్యూ ఏమవుతుంది? సున్నా అవుతుంది. ఎక్స్ అండ్ why అనేది డినామినేటర్లో ఉంది కాబట్టి ఆ కేసు తీసేయాలి. ఏ case? X and Y zero వచ్చే కేసు. అంటే ఎక్స్ మైనస్ పన్నెండు మైనస్ పన్నెండు అయినప్పుడు ఎక్స్ జీరో అవుతుంది, మైనస్ why minus పన్నెండు మైనస్ పన్నెండు అయినప్పుడు why zero అవుతుంది. ముప్పైలో ఒక కేసు పోతే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎంత? ఇరవై తొమ్మిది. రెండు ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు. క్వశ్చన్ కనుక ఈ మోడల్లో ఉంటే మనము ఈ కాన్సెప్ట్ యూజ్ చేయాలి. ఈ రాసిన తర్వాత రెండు ఇంటూ కారణాంకాలు చేయాలి. ఎందుకనంటే ప్లస్ ఇంటూ ప్లస్ కావచ్చు, మైనస్ ఇంటూ మైనస్ కావచ్చు. ఒక వాల్యూ తీసేయాలి. ఎందుకు తీసేయాలి? ఎక్స్ అండ్ why zero కాకూడదు. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.